వీడియో చూశారు కదా, మీకు ఏమర్థమైంది? ఫస్ట్ నుంచి డీమాన్కే సపోర్ట్ చేసింది. మీకు వీడియో చూపిస్తా అంటూ రీతు చౌదరి ఎంత దారుణంగా డీమాన్ పవన్కి సపోర్ట్ చేస్తూ భరణి ఎమాన్యుల్కి అన్యాయం చేసిందో చూపించారు. ఆ తర్వాత హౌస్లో ఉన్న వాళ్ళ అభిప్రాయాలను అడగ్గా సంచాలక్గా రీతు మొదటి నుంచి డీమాన్నే సపోర్ట్ చేసింది. ఫోకస్ మొత్తం డీమాన్కి ప్రత్యర్థిగా ఉన్న వాళ్ళు ఏం మిస్టేక్ చేస్తారా వాళ్ళని పీకేద్దామా అని చూసింది తప్ప అతనేం మిస్టేక్ చేస్తున్నాడో చూడలేదు అని అన్నాడు మర్యాద. సరే వాళ్ళెవరికీ తెలియదు ఏం జరుగుతుందో, నీకు తెలుసు కదా అని డీమాన్ని అడిగితే అలా అన్నా ఇలా అన్నా అంటూ పత్తేపరం కబుర్లు చెప్పాడు డీమాన్. నీకు వీడియో చూపిస్తా అంటూ రీతు చౌదరి ఎంత దారుణంగా డీమాన్ కి సపోర్ట్ చేస్తూ భరణి ఇమాన్యుల్ కి అన్యాయం చేసిందో చూపించారు. ఆ తర్వాత హౌస్ లో ఉన్న వాళ్ళ అభిప్రాయాలను అడగ్గా సంచాలక్గా రీతు మొదటి నుంచి డీమాన్నే సపోర్ట్ చేసింది. ఫోకస్ మొత్తం డీమాన్ కి ప్రత్యర్థిగా ఉన్న వాళ్ళు ఏం మిస్టేక్ చేస్తారా వాళ్ళని పీకేద్దామా అని చూసింది తప్ప అతనేం మిస్టేక్ చేస్తున్నాడో చూడలేదు అని అన్నాడు మర్యాద. సరే వాళ్ళెవరికీ తెలియదు ఏం జరుగుతుందో, నీకు తెలుసు కదా అని డీమాన్ని అడిగితే అలా అన్నా ఇలా అన్నా అంటూ పత్తేపారం కబుర్లు చెప్పాడు డీమాన్. డీమాన్ అని పేరు మాత్రం పెట్టుకున్నావు, ఏమిరా ఈ పత్తేపారాలు? దాంతో మళ్ళీ వీడియో చూపించారు నాగ్. ఆ వీడియో చూశాక అవును సార్ నేను రాశాను, ఆమె చూడలేదు, మిస్టేక్ చేశాను అని ఒప్పుకున్నాడు దొంగ. దాంతో నాగార్జున నువ్వు డీమాన్ పవన్ అని పేరు పెట్టుకున్నావు కదా, నీ తప్పులు నీకు కనిపించవు, భరణి గుర్తుపెట్టుకో, ఇది చదరంగం కాదు రణరంగం అని మళ్ళీ గుర్తు చేశారు నాగ్. ఆ తర్వాత ఇంకో వీడియో చూపించారు నాగ్. ఇది చాలా స్వీట్ అండ్ నైస్ వీడియో అని హింట్ ఇచ్చి మరి డీమాన్ రీతుల సరసకేలి చూపించారు. రీతు బెడ్ పై ఉంటే డీమాన్ దొంగచాటుగా వచ్చి ఆమెకి చాక్లెట్ ఇవ్వడం, నేను కెప్టెన్ అవుతా అని చెప్పడం.